ఎంత బండి? ఎంత బండి డబ్బులు? ఒక్కొక్కటి 10,000. ఎన్ని కొన్నారు? ఎన్ని కొన్నారు మొత్తం? 10 కొన్నారు, 10,000 ఒక్కొక్కటి. వావ్. దేనికి కొన్నారు బాబాయ్? మేపుకోవడానికా? ఎక్కడి నుంచి వచ్చారు? నెల్లూరు జిల్లా నుంచి వచ్చారు. ఏలూరు జిల్లా నుంచి వచ్చారు. ఓకే. ఒక్కొక్కటి 10,000 బండి, 10 కొన్నారు బాబాయ్ వాళ్ళు అయితే మేపుకోవడానికంట. చిన్నపిల్లలే మొత్తం.
జత వచ్చేపటికి 9,400 పడింది. 400 పడింది.
ఎన్ని కొన్నారండి?
4 కొన్నామండి.
4 కొన్నారు.
ఇవి వస్తున్నాయి ఆల్రెడీ. ఇది ఒక మేక,
ఆహా,
ఇది ఒకటి
కొంచెం చూపించరా మేకని?
మేక చూపెట్టాను. లైవ్ ఇవ్వండి, ఇట్లా లోనకు రా, లైవ్ ఇవ్వు.
ఇటు రండి, కొంచెం ముందుకు రండి.
మొత్తం 9,600 అండి.
ఒక్కొక్కటి 9,600.
ఒక్కోటి వచ్చేపటికి జత వచ్చి 9,300, మొత్తం 16,600 కట్టాం.
ఆహా, 4 కొన్నారు.
ఈ నాలుగు కొనుక్కున్నాం.
ఓకే.